వద్దు, నన్నేం చేయొద్దు. అరే ఏంట్రా ఇది? అరే అమ్మో అమ్మో.
ఏంటన్నా, ఏంటి అలా భయపడుతున్నావు ఏంటి? అరెస్ట్ చేయడానికి పోలీసులు వస్తున్నారా ఏంటి?
పోలీస్ కాదురా, రౌడీ ఇన్స్పెక్టర్ వస్తున్నాడు రా.
రౌడీ ఇన్స్పెక్టరా?
నరాలు తెగిపోయేంత కోపంతో నరసింహనాయుడు వస్తున్నాడు రా.
ఓ, మా బాలయ్య బాబు బస్సులో వస్తున్నాడనే.
అరే బస్సులో ఫోర్త్ గేరేసి నా గేట్ల మీదకు తొక్కేసి నన్ను తొక్కేస్తాడేమని భయం వేస్తుందిరా.
అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడావు కదా, ఇప్పుడు గుర్తొచ్చిందా ఆయన నరాలు తెంపే ఆవేశం?
ఆయన చూస్తుంటే ఆయన డైలాగ్ గుర్తొస్తా ఉందిరా. దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం, నన్ను తరుముకుంటూ తురిమేలా ఉన్నాడు రా.
అన్నా నువ్వు భయపడుతున్నా భలే ఉందన్నా. పులివెందుల పులి పిల్లిలా భయపడుతుంది.
నీకు అలా అనిపిస్తుందిరా. నీకు గొడ్డలు కావాలేమో, నాకు బస్సు టైరు చాలు. అలా ఉందిరా ఆయన చూస్తా ఉంటే పారిపోతానురా నేను.
వాళ్ళు ఫ్రీ బస్ స్టార్ట్ చేయడానికి బస్సులో వెళ్ళారన్నా.
ఓష్ అంతేనా? జై బాలయ్య.